మన చైల్డ్కి ఇన్స్ట్రక్షన్స్ సీరియస్గా ఇవ్వకూడదు. మ్యాజిక్ చేయాలి అంటే చైల్డ్తో ఆడాలి, నవ్వాలి, హాహాహా. చక్కని సంపదని క్రియేట్ చేయడానికి వచ్చావు, సంతాన లక్ష్మిని తీసుకురావడానికి వచ్చావు, వాళ్ళ అభివృద్ధి కోసం వచ్చావు ఇక్కడికి, అష్టలక్ష్ములని ఇక్కడ తీసుకురావడానికి వచ్చావు. నువ్వు లిమిటింగ్ బీయింగ్వి కాదు. లాఫ్ చేస్తే, నవ్వితే క్రియేట్ చేయగలరు ఏదైనా, ఎనీథింగ్. మీ పేపర్ మీద ఏం రాసిన ఇప్పుడే రిజల్ట్స్లో చెప్తున్నారు. తన డేట్తో సహా వాళ్ళ బాబుకి జాబ్ వచ్చినట్టు రాసుకుంది. ఆ డేట్కే వాళ్ళకి కాల్ లెటర్ వచ్చింది బాబుకి, campus selection. I'm sorry, please forgive me. Thank you, I love you. My dear beautiful friends, I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. చిన్నపిల్లలతో ఎప్పుడైనా మీరు సీరియస్గా బిహేవ్ చేయండి. మీ దగ్గర దర్దాపులకు కూడా రారు. అరే ఏం చదువుతున్నారు ఇట్రా కూర్చో, పరిగెత్తుకు మా పెదనాన్న వచ్చేవాళ్ళు చిన్నప్పుడు, నీకేమొచ్చో చెప్పు అనగానే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు అందరూ, ఎవ్వరు ఉండేవాళ్ళం కాదు. ఆయన భద్రాచలంలో హెడ్ మాస్టర్ మా పెదనాన్న. సో అలాగే మన చైల్డ్కి ఇన్స్ట్రక్షన్స్ సీరియస్గా ఇవ్వకూడదు. మ్యాజిక్ చేయాలి అంటే చైల్డ్తో ఆడాలి, నవ్వాలి, హాహాహా, హోహోహో. మీరు బయట చూసే ప్రపంచం is అద్దం, మీరు క్రియేట్ చేసింది. ఇప్పుడు కొత్తగా మ్యాజిక్ చేయాలి అంటే లైఫ్ ఫ్లో స్టేట్లో నవ్వుతూ ఆనందంగా గోల్డెన్గా ఫ్యామిలీ అంతా హ్యాపీగా శరీరం అద్భుతంగా 108 సంవత్సరాలు బ్యూటిఫుల్గా ఉండాలి అంటే మీరు ఆ చైల్డ్ చేతిలో ఉంది. చైల్డ్కి సీరియస్గా ఉంటే మీ దగ్గరికి కూడా రాదు. <laughs> ఏం చేయాలి? ఆడుతూ పాడుతూ ఉండాలి, లాఫింగ్ అండ్ బ్రీదింగ్. సో ముఖ్యంగా ముందు మీరు మిర్రర్ తీసుకోండి. మిర్రర్ తీసుకొని మొదలు పెట్టండి. I'm sorry, please forgive me, thank you, I love you. మీ పేరు చెప్పుకోండి. I'm sorry, please forgive me, thank you, I love you Vardhini. Me lineage పేరు చెప్పుకోండి, కొణిదెన ఏదో. I'm sorry, please forgive me, thank you, I love you. You are not the only body. నువ్వు ఒక్క బాడీవే కాదు, you are the spirit. Physical ఎక్స్పీరియన్స్కి వచ్చావు నువ్వు, స్పిరిట్వి. ఫిజికల్ ఎక్స్పీరియన్స్కి వచ్చావు నువ్వు, భూమి మీద క్రియేట్ చేయడానికి వచ్చావు. ఆరోగ్యంగా 100 years 8 years బ్రతకడానికి వచ్చావు ఇక్కడ. చక్కటి ఫ్యామిలీని క్రియేట్ చేయడానికి వచ్చావు, చక్కని సంపదని క్రియేట్ చేయడానికి వచ్చావు, సంతాన లక్ష్మిని తీసుకురావడానికి వచ్చావు, వాళ్ళ అభివృద్ధి కోసం వచ్చావు ఇక్కడికి, అష్టలక్ష్ములని ఇక్కడ తీసుకురావడానికి వచ్చావు. నువ్వు లిమిటింగ్ బీయింగ్వి కాదు.
నీలో ఉన్న భయం ఈ రోజు నుంచి తీసేస్తున్నావు. నీకు భయం అక్కర్లేదు. You are eternal being. కింద భూమాత, పైన సూర్యుడు ఉన్నంత వరకు నీకు అబండెన్స్ లైఫ్లో ఫ్లో అవుతూనే ఉంటుంది. You are not alone. నువ్వు అసలు అలోనే కాదు. Vardhini, I'm sorry, please forgive me, thank you. మీ పేరు చెప్పండి. I'm sorry, please forgive me, thank you, I love you. నువ్వు అలోన్ కాదు. కింద భూమాత, పైన సూర్యుడు, నీ స్పిరిట్ ఆల్వేస్ నిన్ను చూస్తున్నారు. నీ మైండ్ ఈగో చెప్పేది నువ్వు నమ్మవద్దు. You are so powerful being. నీ బాడీ ఈజీగా నువ్వే హీల్ చేయగలవు. హీల్ చేయడం నీకు చాలా ఈజీ. నీ బాడీ నీ మాట వింటుంది. ఎందుకంటే you are not just your body, you are the spirit, source energy. నువ్వు ఏం కోరుకుంటే అది జరుగుతుంది. You are so powerful Vardhini. You are not the small I. Vardhini is the small I. Spirit is the big I. This is me. ఇది మనం ఈ స్మాల్ ఐగా ఉంటే ఎలా ఉంటుంది అనే ఎక్స్పీరియన్స్కి వచ్చాను. శరీరాన్ని తీసుకొని 108 years బ్యూటిఫుల్గా ఇక్కడ క్రియేట్ చేయడానికి వచ్చాను. వచ్చావు, మర్చిపోవద్దు. I love you, I love you, I love. Inner child తీసుకోండి. I'm sorry, please forgive me, thank you, I love you. Inner child, sorry. నీలో ఏ భయాలున్నా ఈరోజు మనం తీసేస్తున్నాం. మనం భయం పెట్టుకొని ఏ జ్ఞాపకాలు పెట్టుకుని ఉన్నావో ఇప్పుడు అవి రీప్లే అవుతున్నాయి. ఆ జ్ఞాపకాలు, ఆ మెమరీస్ని నేను నా బ్రెయిన్ ద్వారా చూస్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. తీసేసినందుకు. తీసే నాలో ఏ భయం ఉన్నా, భయమే డెత్ ఎనర్జీ. భయం వల్ల నా శరీరంలో అవయవాలు పాడైపోతాయి. భయం ఉంటే, లవ్ ఉంటే 108 సంవత్సరాలు చక్కగా నేను ముందుకు వెళ్ళగలను. ఉన్న భయాన్ని తీసేస్తే చాలు. నువ్వు చెయ్యాల్సింది నువ్వే తీయాలి. ఏ జ్ఞాపకం పట్టుకున్నావో let go చెయ్యి ఆ జ్ఞాపకాన్ని, అంతే. నాలో ఆ ఎక్స్పీరియన్స్ రాదు, ఆ ఎమోషన్ ఫ్లో అవ్వదు. I'm sorry, please forgive me, thank you, I love you. ఈ రోజు నుంచి నేను మ్యాజిక్ చేస్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you.
ఇన్నర్ చైల్డ్కి today is my day, I laugh, create and play. Today is my day. నేను భయాన్ని తీసేస్తున్నాను. I laugh, create and play. భయం తీగానే క్రియేటివ్ ఎనర్జీ బోలెడంత పెరుగుతుంది. భయం ఒక 1000 కేజెస్ ఎనర్జీ అనుకోండి, దాన్ని మొత్తం ట్రాన్స్ఫార్మ్ చేస్తే 1000 కేజెస్ గోల్డెన్ ఎనర్జీ మీకు వస్తుంది. Energy, you cannot destroy the energy, you can transform the energy. భయం అనే నల్ల ఎనర్జీని, ఇక్కడ సైన్స్ చదువుకున్న వాళ్ళకి అందరికీ అర్థమవుతుంది, భయం అనే నల్ల ఎనర్జీని గోల్డెన్ ఎనర్జీగా మారుస్తున్నాం ఇవాళ. అర్థమవుతుందా అండి? మళ్ళీ ఒకసారి చెప్పండి. Today is my day, I laugh, create and play. Today is my day, I laugh, create and play. ఎంతమంది నవ్వుతూ ఉంటే ఎంతమంది క్రియేట్ చేయడం ఈజీ అవుతుంది. లాఫ్ చేస్తే, నవ్వితే క్రియేట్ చేయగలరు ఏదైనా, ఎనీథింగ్. మీ పేపర్ మీద ఏం రాసిన ఇప్పుడే రిజల్ట్స్లో చెప్తున్నారు. తన డేట్తో సహా వాళ్ళ బాబుకి జాబ్ వచ్చినట్టు రాసుకుంది. ఆ డేట్కే వాళ్ళకి కాల్ లెటర్ వచ్చింది బాబుకి, క్యాంపస్ సెలక్షన్. సో <clears throat> అంత బ్యూటిఫుల్గా ఉంటుంది క్రియేషన్ when you laugh.